కులాలను వాడుకునే నాయకులు చాలామంది ఈ జిల్లాలో పుట్టారు. కానీ కులాలను కలుపుకువెళ్లే నాయకుడు మాత్రం కోనసీమ జిల్లా మొత్తానికి మన వాసంశెట్టి సుభాష్ మాత్రమే. అలాంటి నాయకుడికి తోడుగా నిలిచిన మరో స్నేహితుడు గంధం పల్లంరాజు గారు.
ఏ పుణ్యం చేశానో నేను ఈ స్నేహం పొందాను, నా ప్రాణం నీదైనా నీ చెలిమి రుణం తీరేనా.
అంతేకాదు, వాసంశెట్టి సుభాష్ గారి స్నేహితులు కూడా అంతే గొప్పవాళ్ళు. ఒక్కసారి సుభాష్ గారి స్నేహాన్ని రుచి చూసిన వారు ఎవ్వరైనా సరే సచ్చే వరకు ఆయనతోనే ఉంటారు. ఆయన స్నేహానికి ఇదే నిదర్శనం. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలే ధ్యేయంగా
మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊదె చెంగు సైరనో. ఓ ధన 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 దద్దరిల్లెన దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి.